Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎట్లా చేయమంటారు అంటారు. మేము మంచి సలహాలు సూచనలు ఇస్తుంటాం. ఖచ్చితంగా మీరు ఆ సూచనలు స్వీకరించి ముందరికి వెళ్ళాల్సింది కోరుకోవచ్చు. అలాగే ఇప్పుడే మనం ప్రకాష్ రెడ్డి మాట్లాడినట్టుగా మన మండలంలో మనకు బిల్డింగ్ లేదు కూర్చోవడానికి. నేను నైట్ మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఈ సొసైటీని కొత్తగా బిల్డింగ్ నిర్మించడమే కాకుండా అక్కడ ఒక బ్యాంకింగ్ కూడా ఏర్పాటు చేసి ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా అనతి కాలంలోనే దాన్ని నిర్మించి మీ రైతులకు అంకితం ఇస్తా అని చెప్పేసి ఆయన ద్వారా నేను మీకు ప్రకటన చేస్తున్నాను. అలాగే నిన్న ఏదైతే హనుమంతగుండం అంటే ఒక పెద్ద సొసైటీ, దానికి ఒక పెద్ద పేరు కూడా ఉంది. ఆ సొసైటీకి నేను రాలేకపోయినాను వ్యక్తిగత కారణాల వల్ల. వాళ్ళ ముగ్గురు సభ్యులు కూడా నేను కంగ్రాచులేషన్ చెప్పుకోవచ్చు. ఏదన్నా మనం అందరము కలిసి పనిచేసి ఈ రెండు సొసైటీలను మండలంలోనే కాకుండా మన జిల్లాలోనే ప్రథమ స్థానానికి తీసుకొచ్చడానికి అందరం కలిసి చేసి పనిచేస్తామని చెప్పి తెలుసుకోవచ్చు. నమస్కారం చేసిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకోవచ్చు. సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై లోకేష్, జై బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారు.
సన్మానం చేశారు. మల్లెల వెంకటరమణమ్మ, రాజశేఖర్ గవర్నమెంట్ లో, వైఎస్ రాజశేఖర్ గవర్నమెంట్ లో, కిరణ్ కుమార్ గవర్నమెంట్ లో ఇద్దరు ఆదర్శ రైతులుగా పనిచేశాం. రాజశేఖర్ యాదవ్ సన్మానం చేశారు. మీ ప్రసాద్, మీ రాజశేఖర్తో కలిసి నేను ఆదర్శ రైతుగా పనిచేశాను. ఇప్పుడు వెంకటేశ్వర్లు, ఎత్తుల వెంకటేశ్వర్లు, కొలిమిగుండ్ల టౌన్ టీడీపీ కార్యకర్త అంబటి వివేకానంద గారిని సన్మానం చేస్తున్నారు. చేద్దాం, చేద్దాం. ఓకే, భాష ఇద్దరు కలిసి సన్మానం చేస్తున్నారు.